WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ పురాణ పండ srinivasa sastry గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురు.
నమస్తే అమ్మా.
గురుగారు, శివుడి ఆజ్ఞ లేదే చేమన్నా కుట్టదంటారు మన పెద్దవాళ్ళు. శివుడి అనుగ్రహం ఉంటే మనకు అన్ని ఉన్నట్టే అంటారు. మరి మన మీరు కూడా చెప్తూ ఉంటారు. అయితే శివుడి అనుగ్రహం పొందాలంటే ఏం చెయ్యాలి?
ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. మీరేం చేశారంటే ఆన్సర్ కూడా మీరే చెప్పేశారు చాలా మట్టుకి. శివుడు ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదని అనేది నానుడి.
చేమన్నా కుట్టదు, నానుడే
మీరు చెప్పడం అనేది అందరూ తెలుసున్న విషయమే.
నానుడి.
అంచేత ఆటోమేటిక్గా ఈ అందులో మీరు చెప్పినట్టు ఆ మృత్యుంజయం ఇవన్నీ కూడా అందులోవే. అలాగే కుబేరుడు కూడా ధనానికి కూడా కుబేరుడు కూడా ఆధిపత్యం ఇచ్చింది కూడా ఈయనే, శివుడే.
శివుడే.
అంచేత ఆటోమేటిక్గా మీరు ప్రశ్నే ఆన్సర్ మీరే చెప్పేస్తారు ఆటోమేటిక్గా. కాకపోతే ఏంటంటే ఎలా ఆరాధించాలనే పాయింట్కి వచ్చేటప్పటికి అంటే వీళ్ళ దగ్గర శాలిగ్రామాలు ఉండి చేసుకున్నట్టు నర్మద బాణాలు ఉన్న శివుడివి నర్మద బాణాలు అంటారు, విష్ణువు శాలిగ్రామాలు అంటారు.
ఎలా ఆరాధించాలో చెప్పాలి మీరు.
శివుడివేమో నర్మద బాణాలు, ఆయన విష్ణుమూర్తి ఏమో శివ శాలిగ్రామాలు అనుకోండి. వీళ్ళ దగ్గర శాలిగ్రామాలు ఉంటే అది వేరే, వాళ్ళు కొంచెం నిష్ణాతులే, వాళ్ళు పండితులే, వాళ్ళకు కొంత శాలిగ్రామాలు నర్మద బాణాలు ఉన్నట్టయితే వాళ్ళకు కొంత ప్రొసీజరు వాళ్ళకి తెలుసుని ఉంటాయి.
తెలుసు.
ఇంచేతని నర్మద బాణాలు శాలిగ్రామాలు ఉన్నాయంటే ఆటోమేటిక్గా వాళ్ళు మహానివేదన ఖచ్చితంగా పెట్టాలి. వాళ్ళు పెడతారు, పెట్టకుండా ఇంట్లో పెట్టుకోరు. ఇంచేతంటే శాలిగ్రామాలు అవి జీవంగల శాలిగ్రామాలు అంటాడు, అందులో జీవం ఉంది, పేరులోనే ఉంది చూసారా, జీవంగల శాలిగ్రామాలు అంటున్నాడు. అంచేత దాంట్లో శాలిగ్రామాలు ఉన్నాయి కనుక దానికి విధానం అనుకోండి. ఇంకా అవన్నీ ఏమి లేవు. సపోజ్ అనుకుందాం ఏమీ లేవు, ఏదో స్ఫటికలింగాలు ఇవన్నీ ఏదో పచ్చవి పచ్చ మరకత శివలింగాలు ఇలాంటివి ఏమీ లేవు, మనం సింపుల్గా ఉన్నాం, మనం కూడా శివుడు అనుగ్రహం పొందాలి అనుకున్నప్పుడు ఏమీ లేదండి, శుభ్రంగా మన్ను మట్టి ఉంటుంది చూసారా, మట్టితోటి శివలింగాన్ని చేసుకుని మనం గనక పూజ చేసుకున్నట్టయితే శివుడు అభిషేక ప్రియుడు, సూర్యుడు నమస్కార ప్రియుడు, వినాయకుడు నైవేద్య ప్రియుడు.
లేవు, తెలీదు అదంతా. మట్టి.
వినాయకుడికి నైవేద్యం ఉండాలి. సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేసి పొద్దున్న కాళ్ళు చేతులు కడుక్కుని, బ్రాహ్మడు కానివాడు బ్రాహ్మడు కాళ్ళు చేతులు కడుక్కుని సూర్యనారాయణమూర్తికి దండం పెడతానంటే తప్పది. వీడు ధన్యం ఉన్నవాడు, యజ్ఞోపయుతం ఉన్నవాడు ఖచ్చితంగా సంధ్యావందనం చేసి తీరాలి. గాయత్రి మంత్రాన్ని జపం చేయాలి. గాయత్రి చేయటానికి అర్హత లేకపోయినా వీడు మిగతా వాళ్ళు కూడా ఉద్యోగానికి వెళ్ళిపోవాలి, పొద్దునే కలుపు తీతకి వెళ్ళాలి, మా ఇంకో పనిలోకి వెళ్ళిపోవాలి అనుకున్నవాడు, డ్యూటీకి వెళ్ళిపోవాలి అనుకున్నవాడు కూడా కాళ్ళు చేతులు కడుక్కుని ఏ సూర్యనారాయణమూర్తి నాకు ఆయు నా ఆరోగ్యాన్ని ఇమ్మంటే ఓ నమస్కారం చేస్తే ఆటోమేటిక్ ఇస్తాడు.
అవును, ప్రతి ఒక్కరు అలానే చేసుకుంటారు.
మళ్ళీ స్నానం చేసి మళ్ళీ
సాయంకాలం ఇంటికి వచ్చాక వేడి నీళ్ళతో స్నానం చేసి శుభ్రంగా దండం పెట్టుకుంటాడు, అది వేరే అనుకోమ్మా. కనుక నేననేది శివుడు అనే పాయింట్కి వచ్చేటప్పటికి అభిషేక ప్రియుడు, ఆయనకు కాస్త అభిషేకం చేసినట్టయితే మన్నుతోటి చేసినట్టయితే ఆటోమేటిక్గా ఓ పంచదార కలిపి కొంచెం ఓ పంచదార కలిపి శివలింగం చేసి, పంచదార కలిపి శివలింగం చేసి కొంచెం పంచదార పలుకులు 4-3 పంచదార పలుకులు కలిపి శివలింగం చేసినట్టయితే డబ్బు వస్తుంది.
మట్టిలో పంచదార
డబ్బు నేను చెప్పిందంతా శైవ ఆరాధనలో శైవ తాంత్రికంలో చెప్పడమే చెప్తున్నాను నేను, నా సొంత పైత్యం కాదు ఇది. అంచేత ఇలాగ శివలింగాన్ని కొంచెం పంచదార పలుకులు కలిపి చేసినట్టయితే డబ్బు వస్తుంది. అదే కొంచెం పసుపు కలిపి, కొంచెం పసుపు పెసరు, ఉత్తి మట్టి కాకుండా కొంచెం పసుపు పెసరు కలిపి చేసినట్టయితే శత్రు స్తంభన అవుతుంది, శత్రు స్తంభన అవుతుంది. ఇదైతే డబ్బు వస్తుంది, అదైతే శత్రునాశనం అవుతుంది. అదేవిధంగా కొంచెం ఇనపరజన కలిపిన శత్రు సంహారం అవుతుంది. దీంట్లో కొంచెం ఇనపరజనం కలిపి శివలింగం చేసుకుని ఆటోమేటిక్గా శివుని ఆరాధన చేసినట్టయితే ఆటోమేటిక్గా శత్రు సంహారం కూడా చెప్తాడు. కృష్ణతాంత్రం అని, కృష్ణతాంత్రికం అని ఉంది. కృష్ణుడు అంతా తాంత్రికమే చేశాడు. కురుక్షేత్ర యుద్ధంలో అంతా తాంత్రికమే చేశాడు. ఆయన భీష్ముడు వాడు జరాసంధుడు చంపుతుంటే ఇలా పడేస్తూ ఉంటే వాడు కలిసిపోతున్నాడు. ఆయన ఏం చేశాడు? దర్భబలను మంత్రించి ఇలా పడేశాడు కృష్ణుడు. అంటే చంపిన వాడెవడు? కృష్ణుడు. అంతే కృష్ణతంత్రంలో క్లారిటీగా చెప్తాడు. శివుడు పూజ చేస్తే వాడి పని వాడు చూసుకుంటాడు అన్నాడు. వాడి పని అంటే శివుడు, పరమశివుడు చూసుకుంటాడు. వీడి జోలికి వస్తున్నట్టయితే ఇలాగ మండులో ఇనపరాజనం ఏదో లేదా చిన్న గుండు సూది ఏదో పెట్టి చేసినట్టయితే ఆటోమేటిక్గా శత్రు సంహారం అవుతుంది. ఇందులో పసుపు కలిపినట్టయితే శాంతినిస్తుంది, శత్రు స్తంభన అవుతుంది. పంచదార కలుపుకున్నట్టయితే ఆటోమేటిక్గా ధనాన్ని ఇస్తుంది. ఇంకా మంత్రానికి వచ్చేటప్పటికి, ఇంకా ఇదైపోయింది అభిషేకం అయ్యేటప్పటికి, మంత్రానికి వచ్చేటప్పటికి ఏంటంటే ఇక్కడ శివుడు వేరు, పార్వతీ అమ్మవారు వేరు కాదమ్మా. శివుడు వేరు, పార్వతీ అమ్మవారు వేరు కాదు. ఎంచేతండి పైనున్న లింగమేమో శివుడు, కిందున్న పానపట్టం అమ్మవారు. మీకు అర్థమైంది? కిందున్న పానుపట్టం అమ్మవారు, ఈ ఇద్దరు కలిపే ఉంటారు. అభేద్యం. వీళ్ళిద్దరూ విడదీయడం ఎవరి వల్ల కాదు. జగత పితరో ఉందో పార్వతీ పరమేశ్వరో అని కదా చెప్తున్నాడు. అంచేత ఆటోమేటిక్గా వీళ్ళిద్దరూ కలిపే ఉంటారు. అంచేత శుభ్రంగా వీళ్ళు లలితా సహస్రంలో ఆఖరి మంత్రం, లలితా సహస్రంలో ఆఖరి మంత్రం చెప్పుకున్నట్టయితే, అంటే ఇదేంటిది శివుణ్ణి ఆరాధించుకోవడానికి అమ్మవారు ఏంటంటాడేమో అనుకుంటారేమో. పార్వతీ పరమేశ్వరులు అన్నారు, ఉమామహేశ్వరులు అన్నారు, భవానీ శంకరులు అన్నారు, సీతారాములు అన్నారు. అంటే శక్తి లేకుండా ఆయన ఏమీ చేయలేడు. అంచేత శివశక్తులు కలిపే ఉంటాయి. అంచేత అందులో క్లారిటీగా ఉంటుంది. ఓం ఐం హ్రీం శ్రీం శివ శివశక్త్యైక రూపిణ్యై నమః. అందులో శివుడు అనేది వచ్చింది కదమ్మా.
శివ శివశక్త్యైక రూపిణ్యే నమః ఆటోమేటిక్గా వస్తుంది. శివశక్త్యైక రూపిణ్యే నమః అని ఉంటుంది. అంచేత శివుడు కూడా అక్కడ అని ఉంటాడు, అమ్మవారు కలిపి ఉంటుంది. శివశక్త్యైక రూపిణ్యే నమః అని చేసుకున్నట్టయితే ఆటోమేటిక్గా లలితా సహస్రంలో ఆ ఆఖరి మంత్రం ఓం ఐం హ్రీం శ్రీం శివ శివశక్త్యైక రూపిణ్యే నమః అని కనుక ఇలా కనుక చేసుకున్నట్టయితే ఈ రిక్వైర్మెంట్ వాడికి ఏది కావాలో, వాడికి డబ్బులు కావాలంటే పంచదార కలుపుకుంటాడు, ఇంకో దానికి వాడుకుంటాడంటే పసుపు వాడుకుంటాడు. అది సంతానం లేదనుకోండి, సపోజ్ అందుకుందాం, వరిపిండి కలుపుకుని శివలింగం, వరిపిండితో శివలింగం చేస్తే పసుపు పిల్లలు పుడతారు.
వరిపిండితో
వరిపిండితో శివలింగం ఇది కూడా అక్కలే, అప్పుడు ఇది కూడా అవసరంలే, మన్ను అవసరంలే, ఓన్లీ శివలింగమే వరిపిండితో కనుక చేసి శివుణ్ణి ఆరాధన చేస్తే పిల్లలు పుడతారు. జగత పితరుకుందో పార్వతీ పరమేశ్వరం అంటున్నాడు కదా. అంచేత నా ఎక్స్పీరియన్స్లో కూడా
సంతానం లేని వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది వీడియో.
చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఇది ఓన్లీ వరిపిండి చేసుకుని దాంతో వీడి ఈ స్ఫటికలింగాలు ఇవన్నీ అవసరం లేవు. వరిపిండితో కనుక శివలింగం చేసుకుని ఆ శివ అంటే ఇది కరిగిపోతుంది కనుక.
మామూలుగా గురుగారు ఇంట్లో శివలింగం పెట్టుకోవడానికి కూడా కొంతమంది భయపడుతూ ఉంటారు, ఎందుకో మరి.
శివుడు అంటే మంగళకరుడమ్మా. మంగళ కాకపోతే ఏంటంటే
అంటే రోజు అభిషేకం చేయగలమా లేదా, నియమాలు పాటించగలమా లేదా అనే దానితో వచ్చిన భయము.
అదే ఉంటుందమ్మా. అసలు మనం చేసుకున్న దాంట్లో ఇక్కడ ఉన్న రిక్వైర్మెంట్ ఏంటంటే అమ్మా, అసలు మనం చేస్తున్నామా ఆయన చేస్తున్నాడా అనేది ముందు డిసైడ్ అవ్వాలి. ముందు ఇదంతా మనమే చేస్తున్నాం, అభిషేకం మనమే చేస్తున్నాం, నైవేద్యం మనమే పెడుతున్నాం అనుకుంటే వీడి వల్ల ఏమవుతుంది. నాకు అమ్మవారికి కూడా అమ్మవారే తెస్తుంది అనుకుంటున్నాను. నేను తినడానికి అమ్మవారి నైవేద్యానికి కూడా అమ్మవారే తెస్తోంది, నేను జీరో అనుకున్నప్పుడు ఆవిడ చేస్తుంది. ఏ వ్రతంలో అయినా ఏ పూజలైనా ఆయనే చేస్తున్నాడు అనుకుంటేనే వీడి వల్ల అవుతుంది. వీడు చేస్తున్నాను అనుకుంటే వీడి వల్ల ఏమవుతుంది, వీడి వల్ల నభూతో భవిష్యత్తు, వీడి వల్ల ఏం జీరో, వీడు జీరో.
<chuckles>
ఆయన చేస్తున్నాడు అనుకున్నప్పుడు అభిషేకం చేసే టైము ఆయనకి ఏం కావాలి, ఇవాళ పులిహార తిందాం అనుకున్నాడు అనుకోండి సపోజ్, ఆయన తిండ కదమ్మా, ఊరికే నైవేద్యం. నైవేద్యం అంటే మనమే తింటాం.
మనమే తింటాం తర్వాత.
నైవేద్యం అంటే ఏంటి? నివేదన.
నివేదన.
నివేదన అంటే ఇది వండుకున్నానని ఆయనతో చెప్తున్నాం. ఇది వండుకున్నావు, ఈ పూట నువ్వు ఇచ్చావు కదయ్యా, నువ్వు ఈ తిండి ఇచ్చావు నాకు, ఆయనకు ఒకసారి చెప్పేసి మనం తింటున్నాం అంతే. అలా చెప్పకుండా ఆయనకి చెప్పి తింటాం.
ఆయన వంక. <chuckles>
అలా చెప్పకుండా తిన్న తిండల్లా దొంగ తిండేనట. దేవుడికి నైవేద్యం పెట్టకుండా తిన్న తిండల్లా దొంగ తిండే. అంచేత కాస్త చూపెట్టి నివేదన అంటే ఆయన తిండు, మనమే తింటున్నాం. ఆయనకి ఇది వండుకున్నాను బా, ఏదో అంటే ఈ దయ వల్ల ఇది వాళ్ళ ఇలా పప్పు మా మామిడికే పప్పు వండుకుని అదృష్టం కలిగింది నాయన, ఆయనకు ఒకసారి చెప్పి మనం తిన్నాం, అది అరుగుతుంది గమ్ముని. మీరు చెప్పారు చూసారా, ఆ ఆరోగ్యం కూడా ఉండాలి కదా. ఆయనకి చెప్పి తింటే అనారోగ్యం కూడా కలగదు. వీడు దొంగ తిండి తింటున్నాడు, హాస్పిటల్ అంటే పోస్తున్నాడు, కోట్ల రూపాయలు లక్షల రూపాయలు అక్కడ పోస్తున్నాడు.
ఓకే. <chuckles>
అంచేత నైవేద్యం పెట్టుకుని చేసినట్టయితే అటు ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ శివలింగం వచ్చేటప్పటికి వీడు మామూలుగా ఇలా పార్థివం వినాయకుల్లా పార్థివం చేసుకుంటే ఏ ప్రాబ్లం లేదు. కానీ శివలింగం షేప్లో చేస్తే మాత్రం ఇఫ్ వాళ్ళకి నైపుణ్యం ఉండి మా లక్ష్మి చేస్తున్న శివలింగం టైపులో అలా చేసినట్టయితే, లేకపోతే ఇంట్లో శాలిగ్రామైనా లేకపోతే స్ఫటికలింగమైనా దార ఉత్తరానికి పడాలి.
ఉత్తర ఈశాన్యానికి ఉండాలి. ఈ దార వెళ్ళి ఇది ఉంటుంది కదా, సోమసూత్రం ఉంటుంది కదా, ఆ దార ఉత్తరానికి నీరు వెళ్ళేలా ఉండాలి. వీడే పక్క కూర్చున్నా కూర్చుని తూర్పు ముఖంగా కూర్చుంటే గొడవే లేదు, తూర్పు ముఖంగా కూర్చుని పూజ చేసుకోవాలి. అక్కడ అవైలబిలిటీని బట్టి అది కాకపోయినా ఉత్తరాభిముఖంగా కూర్చున్నా ఉత్తరాభిముఖంగా కూడా కూర్చోవచ్చు. కనుక ఎలా కూర్చున్నా దార మాత్రం తూర్పుకు కానీ ఉత్తరానికి కానీ పడాలి.
ఓకే.
దార ఉత్తరానికి కానీ దక్షిణానికి కానీ పడితే అది కొంచెం ఇబ్బందులు పాలవుతుంది. వీడు ఆ పెట్టుకోవడం చేత కాకపోతే కాదు.
ఓకే.
ఇది దీనికైతే నేను చెప్పిన మట్లింగానికైతే దానికి ఏ డైరెక్షన్ ఉండదు. ఊరికే పసుపుతోటి శివలింగం చేసినట్టుగా, వినాయకుడిని చేసినట్టుగా ఊరికే ట్రయాంగిల్లో చేసేసుకుని ఒట్టెట్టినట్టయితే ఆటోమేటిక్ సరిపోతుంది.
సరిపోతుంది.
అది శివుడే భావంలో శివుడే పుట్టమన్నుతోటి, పుట్టమన్నుతో కానీ మామూలు మన్ను కానీ ఏదో మామిడి చెట్టు కింద ఏదో తులసి మొదట్లోనూ ఇంత మన్ను తీసుకోవడం అలా ఉంటుంది.
శివుడే అంతే.
బిగిసిపోతుంది, మా నీళ్ళు పోసినా కరగదు. నేను చెప్తున్నాను కదా, ఒక వరిపిండి అయితే శివలింగం అయితే కరిగిపోతుంది, కానీ శివలింగం తయారైపోయాక వీడు ఎంత అభిషేకం చేసి కొలిది బిగిసిపోతుంది. కానీ మట్టి కదా అభిషేక ప్రియుడు, అభిషేకం చేస్తుంది కరిగిపోతుంది అనుకోకలే, అస్సలు కరగదమ్మా.
కరగదే.
ఎట్టి పరిస్థితులను ఇంకా బిగిసిపోతూ ఉంటుంది.
ఎందుకని
ఆ మట్టి కదా, మట్టిలో జిగురు ఉంటుందమ్మా ఆటోమేటిక్గా. అది శక్తి.
అంటే వాటర్ వేస్తే మనం కరుగుతుందేమో, కరగదా?
ఈ మట్టి కరగదమ్మా.
ఓకే,
ఈ చెప్పిన చెట్లు మొదల్లో ఉన్న గట్టి మట్టి కదా, అది గట్టిగా ఉంటుంది కదా, అది వాడు ఎలా ప్రెస్ చేస్తాడు కదమ్మా, ఆటోమేటిక్గా ప్రెస్ చేస్తాడు.
గట్టిగా అయిపోతుంది.
నా ఎక్స్పీరియన్స్లో నేను చాలామంది నాతో కూడా వాదన చేశారు, కరిగిపోతుందండి నీళ్ళు పోస్తే కరిగిపోతుంది.
అందుకే ఎందుకని నేను అడిగా, ఎందుకు కరగదు అని.
ఏం కరగదమ్మా, శుభ్రంగా అది ఇంకా బిగిసిపోతుంటుంది, చలికి ఇంకా బిగిసిపోతుంటుంది. ఆయనకి నీళ్ళు పడి కొలిది బిగిసిపోతూ ఉంటాడు ఆయన. ఆటోమేటిక్గా ఇంకా కావాలా బిగిసిపోతే ఇంకా కరగట్లేదని పోస్తాడు. అంచేత ఆటోమేటిక్గా ఏం కరగదు శుభ్రం.
అది మట్టి కాదు కదా అప్పుడు మనం చేశాక, శివుడు కదా.
శివుడు కదా ఇక్కడ శక్తి, దైవశక్తి అనేది ఉంటుంది కదా.
అవును, ఉంటుంది.
మామూలు ఉత్తి రోజున ప్రసాదానికి రథసప్తమి నాడు ప్రసాదానికి శతం వా సహస్రం వా చాలా డిఫరెన్స్ ఉంటుంది ఆ ప్రసాదం అనే దానికి. అలాగే ఆ దైవశక్తి అనేది ఆటోమేటిక్గా ఉంటుంది కనుక అది బిగిసిపోతుంది.
చాలా వివరంగా క్లారిటీగా చెప్పారు గురుగారు. నమస్తే.
Thank you.